వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం. సాధించాం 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 సాధించాం. వర్ధిల్లాలి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి. వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. వర్ధిల్లాలి మహాజన సోషలిస్ట్ పార్టీ. వర్ధిల్లాలి మాదిగ మహిళా సమాఖ్య.
ఎస్సీ వర్గీకరణపై జగన్మోహన్ రెడ్డి తన వైఖరి ఏమిటో చెప్పాలి.
చెప్పాలి చెప్పాలి
ఎస్సీ వర్గీకరణపై Y.S Jagan Mohan Reddy తన వైఖరి ఏమిటో చెప్పాలి. మాదిగల పట్ల నిర్లక్ష్యంగా వస్తున్న Y.S Jagan Mohan Reddy తన వైఖరి ఏంటో చెప్పాలి.
నా పేరు గొల్లపల్లి శ్రీనివాస్ మాదిగ, మహాజన సోషలిస్ట్ పార్టీ జాతీయ నాయకులు. నేటి విలేకరుల సమావేశం ముఖ్య ఉద్దేశం, ఈ రాష్ట్రంలో సుప్రీంకోర్టు తీర్పు తర్వాత ఎస్సీ వర్గీకరణ పట్ల వడివడిగా చర్యలు తీసుకుంటూ ఈ విద్యా సంవత్సరంలోనే మాదిగలకు ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ ఫలాలను అందించాలనే ధ్యేయంతో పనిచేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వము, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మాదిగల పక్షాన ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా వర్గీకరణ సాధించి పెట్టినటువంటి మా నేత మందకృష్ణ మాదిగ గారికి కూడా పాదాభివందనాలు తెలియజేస్తూ, పెద్దలారా, ప్రజాస్వామికవాదులారా, ఈ రాష్ట్రంలో ప్రతి ప్రతిపక్ష హోదా లేనటువంటి నాయకుడిగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ పట్ల ఇప్పటి వరకు, అంటే ఆగస్టు ఒకటో తేదీన సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాత దేశంలో అన్ని పార్టీలు, అన్ని వర్గాలు, యావత్ ప్రపంచము ముక్త కంఠంతో హర్షించదగ్గ విషయంగా స్వాగతిస్తే, మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి Y.S Jagan Mohan Reddy గారు కనీసము పెదవి విప్పకుండా, వర్గీకరణ పట్ల తన అభిప్రాయాన్ని చెప్పకుండా దోబూసులాడుతూ, కపట ప్రేమ చూస్తూ, మాదిగల యొక్క మాదిగలను వంచిస్తూ, మాదిగలను మోసం చేస్తున్నటువంటి పరిస్థితి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పటికైనా మేము విన్నవించుకునేది ఏంటంటే, ఎప్పటికైనా నువ్వు ఎస్సీ వర్గీకరణ పట్ల నీ వైఖరి చెప్పాలి. ఎందుకు వర్గీకరణ బిల్లుకు మండలిలో మద్దతు తెలపలేదో మీ ఎమ్మెల్సీలు స్పష్టంగా మీరే ప్రకటన చేయాలి. అది చేయకుండా మరి నీ దళారులని, నువ్వు పెంచి పోషిస్తున్నటువంటి దళారులని, లేదా నీ పెంపుడు కుక్కల్లాంటి కొంతమంది స్వార్థపరులని ఎగేసి మందకృష్ణ మాదిగ గారి మీద, లేదు ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద, లేదు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మీద అవాకులు చవాకులు పేలుస్తున్నావు. ఇది కరెక్ట్ కాదని హెచ్చరిస్తున్నాం. మరి ఇదే పందా నువ్వు వెళితే ఇదే పందా నువ్వు వెళితే రానున్న ఎన్నికల్లో నీ పార్టీని నిన్ను మాదిగపల్లికి రానీయకుండా కూడా అడ్డుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
నా పేరు Pandit Ambedkar Madiga, M S P Mahajan socialist party Nellore జిల్లా అధ్యక్షులు. ఈరోజు అత్యవసరంగా ప్రెస్ మీట్ పెట్టడం ముఖ్య ఉద్దేశం, ఏదైతే మాన్యశ్రీ mandakrishna Madiga గారి నాయకత్వంలో ఆగస్టు ఒకటో తారీఖున ఈ దేశ ఈ దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు, అన్ని ప్రతిపక్ష పార్టీలు, ఆయా రాష్ట్రాల్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా వర్గీకరణని మద్దతు తెలుపుతూ ఉంటే, ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా అసెంబ్లీలో వర్గీకరణని తన చిత్తశుద్ధి నిరూపించుకొని అసెంబ్లీ సమావేశాల్లో లఘు చర్చ పెట్టి ఆ తర్వాత శాసనమండలికి పంపించిన తర్వాత శాసనమండలిలో నేను బలంగా ఉన్నానటువంటి Y S Jagan Mohan Reddy తనని తన విధానాన్ని ఒక మాట చెప్పాలంటే మాదిగల పట్ల తన చిత్తశుద్ధిని ఏ విధంగా ఉన్నాడో మరొక మారి నిరూపించుకున్నాడో. ఈ రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా ముఖ్యమంత్రి చేసిన Y S Jagan Mohan Reddy గతంలో కూడా అసెంబ్లీలో వర్గీకరణ న్యాయమైన డిమాండ్ కాదు, మాలా మాదిగల మధ్య చిచ్చు పెడతానని చెప్పి మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి మాదిగల ఓట్లు వేయకుండానే నువ్వు రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చావా? రెండు వేల పంతొమ్మిదిలో మాదిగల ఓట్లు వేయకుండానే నువ్వు అధికారంలోకి వచ్చావా? మరొకసారి నువ్వు నువ్వు ఆత్మపరిశీలన చేసుకో జగన్మోహన్ రెడ్డి. నీకు ఒకటే చెప్తా ఉన్నాం, నువ్వేదైతే కొంతమంది డలార్లు వెనకేసుకొని వర్గీకరణ పట్ల నువ్వు తప్పుదో వర్గీకరణ ఉద్యమాన్ని తప్పుదో పట్టించాలంటే నీ వల్ల ఏమీ కాదు. ఆల్రెడీ వర్గీకరణ ఈ రాష్ట్రంలో ఇంప్లిమెంట్ జరగబోతా ఉంది. నువ్వు ఎన్ని ఆటంకాలు కల్పించినా, నువ్వు ఎన్ని అడ్డంకులు కల్పించినా, నువ్వు డలార్ సంఘాలు వేసుకొని ఏ కుయుక్తులు పనినా వర్గీకరణ ఆపేతరం జగన్మోహన్ రెడ్డికి హెచ్చరిస్తా ఉన్నాం. నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే, నిజంగా నువ్వు దళితులు మేలుకున్నాడు అయితే, నువ్వు నిజంగా మాదిగల ఓట్ల గతంలో నువ్వు ఏదైతే నేను మా నాలుగు మంత్రి పదవులు ఇచ్చానని చెప్పి దళితులకి నేను చెప్తా ఉన్నావో, నువ్వు వర్గీకరణ మీద నీ వైఖరి ఏందో ఇమ్మీడియట్లుగా mandakrishna Madiga గారు ఏ సవాలు ఇచ్చినా ఆ సవాల్ని నువ్వు సేకరించే దమ్ము ధైర్యం నీకుంటే వర్గీకరణ పట్ల నీ వైఖరి ఏందో ఆ రాజధాని ఏమిటి అమరావతిలో ప్రెస్ మీట్ పెట్టి నిరూపించుకో. జగన్మోహన్ రెడ్డి, నువ్వేదో కొంతమంది డలార్లతోటి ప్రెస్ మీట్లో పెట్టించి మాట్లాడిన మాత్రాన mandakrishna Madiga గారి నాయకత్వం కానీ వర్గీకరణ ఉద్యమం కానీ ఆగే ప్రసక్తి లేదు. ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు త్వరలోనే వర్గీకరణ చేయబోతా ఉన్నాడు, ఇంప్లిమెంట్ జరగబోతా ఉంది. కేంద్రం ఎన్డీఏ కూటమి వర్గీకరణ సంపూర్ణ మద్దతు ఉంది. మేము ఎన్డీఏ కూటమికి, అదేవిధంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి, వారందరికీ కూడా మేము MRPS నెల్లూరు జిల్లా కమిటీ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతాను. ఏ క్షణమైనా సరే నువ్వు ప్రకటన చేయనప్పుడు రాబో ఎన్నికల్లో కానీ రాబో రోజుల్లో ఏ విషయాన్ని వచ్చినా Y S Jagan Mohan రెడ్డికి మాదిగల సత్తా ఏందో చూపిస్తాం. నెల్లూరు జిల్లాలో మీ ఏ మండలం ఏ గ్రామంలో మీ నాయకులు అడుగు పెడతారో కూడా మేము మాదిగ జాతిగా సవాలు చెప్తా ఉన్నాం. ఈ సవాలు సేకరిస్తే నీ వైఖరి ఏందో వర్గీకరణ విషయంలో చెప్పాలని జగన్మోహన్ రెడ్డిని హెచ్చరిస్తా ఉన్నాం. జై మాదిగా, జై mandakrishna Madiga.
అందరికీ MRPS నెల్లూరు జిల్లా తరఫున ఉదయం నమస్కారాలు తెలియజేస్తున్నాం.
నా పేరు సూరిపాక ఉదయకృష్ణ మాదిగ, MRPS నెల్లూరు జిల్లా అధ్యక్షులు. ఈరోజు ఈ ప ఈ విలేకరుల సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం, ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై నాలుగో తారీఖు భారతదేశం సుప్రీంకోర్టు ముప్పై సంవత్సరాల ఆకాంక్ష ఎస్సీ రిజర్వేషన్ రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేసుకోవచ్చన్న ఒక సంచలనమైన తీర్పును దేశమంతా మాదిగలు సంతోషంతో సంబరాలు చేసుకున్నారు. అలాంటి తరుణంలో రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఒకటి తర్వాత తీర్పు వచ్చినప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్ ఈ ఆంధ్రప్రదేశ్లో Y S Jagan Mohan Reddy గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎస్సీ వర్గీకరణ ఇంప్లిమెంట్ కోసం, చట్టం చేయడం కోసం సుప్రీంకోర్టు ఇచ్చిన గైడ్లైన్స్ను పాటించకుండా నేను ఎస్సీ వర్గీకరణ మద్దతు ఇస్తాను, మద్దతు ఈయనని కూడా చెప్ప చెప్పకుండా ఉంటున్న ఈ జగన్మోహన్ రెడ్డి గారికి ఈ నెల్లూరు జిల్లా MRPS తరఫున ఒకటే హెచ్చరిస్తున్నాం. అయ్యా, ఈ రాష్ట్ర ప్రభుత్వంలో MRPS మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మాదిగలకు ఎస్సీ రిజర్వేషను గతంలో నువ్వు నిండు అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణ జరగదు, ఇది చట్టం కాదని చెప్పిన నువ్వే ఈరోజు దేశ దేశం గర్వించదగ్గ సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ రాష్ట్ర ప్రభుత్వాలు చేసుకోవచ్చన్న ఒక తీర్పు నీకు తెలియకపోతే తెలుసుకో అని చెప్పి మేము చెప్తున్నాం. ఎందుకంటే ఎస్సీ వర్గీకరణ ముప్పై సంవత్సరాల ఆకాంక్ష, మాదిగల భవిష్యత్తు. ఆ భవిష్యత్తును నువ్వు నిన్ను నిన్ను సీఎంగా చేసినప్పుడు నువ్వు అసెంబ్లీలో కూడా ఎస్సీ వర్గీకరణ కూడా మాట్లాడకపోవడం చాలా బాధాకరం. అలాంటి తరుణంలో ఈ యొక్క తీర్పు వచ్చిన తర్వాత అలాగనే ఈ ఇరవై ఇరవై ఐదో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎస్సీ వర్గీకరణ కూటమి ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు గారు వెంటనే ఎస్సీ వర్గీకరణ నేను చేస్తానని చెప్పి ఆయన తొందరగా క్యాబినెట్ సమావేశం ఏర్పాటు చేసి అసెంబ్లీలో కూడా లఘు చర్చ ఏర్పాటు చేయడం జరిగింది. కానీ శాసన మండలిలో నీ యొక్క ఎమ్మెల్సీ బలం చూసుకొని ఎస్సీ వర్గీకరణ కూడా నీ వర్గీకరణ ఏదో చెప్పకుండా నువ్వు కొంతమంది డల్లార్ల చేత ఎస్సీ వర్గీకరణ గురించి కొన్ని కొన్ని విషయాలు మాట్లాడుతూ కృష్ణమాదిగ గారిని కొన్ని విషయాలు మాట్లాడుతుంటే దీన్ని హెచ్చరిస్తున్నాం. అయ్యా జగన్మోహన్ రెడ్డి, నీ చెంచాలు నీ మాట అంటారేమో కానీ యావత్తు మాదిగలందరూ కృష్ణమాదిగ గారి యొక్క పిలుపు కోసం ఎదురు చూస్తారు. ఎందుకంటే ఆ పిలుపును ఆ పిలుపును మేము స్వాగతిస్తూ నీ యొక్క వైఖరిని మేము ఇప్పటికే ఈ రాష్ట్ర ప్రభుత్వంలో పదకొండు ఎమ్మెల్యే స్థానానికి నీకు దక్కాయి. వచ్చే ఇరవై తొమ్మిది అసెంబ్లీకి ఆ పదకొండు కూడా లేకుండా నేను ఇంట్లో కూర్చోబెట్టేదానికి మాదిగలే మీకు కంకణం కట్టుకొని సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రభుత్వంలో మాదిగలు అత్యధికంగా నీకు కొమ్ము కాస్తున్న కొంతమంది డల్లారులను నువ్వు కోరేసుకొని మాదిగలు ఏదో చేయాలని ప్రయత్నం చేస్తున్నావు, కానీ అది జరగదు. వాళ్ళు నీ యొక్క బిస్కెట్లకి అమ్ముడిపోయి నీ బిస్కెట్ మాటలే మాట్లాడతారు తప్ప MRPS కృష్ణమాదిగ గారి గ్రామ గ్రామాన కృష్ణమాదిగ గారిని ఆదరిస్తున్నారు, దేవుడిగా భావిస్తున్నారు, మరో అంబేద్కర్గా మేము తలుచుకుంటున్నాం. కాబట్టి వెంటనే ఎస్సీ వర్గీకరణ మీద నీ ఎమ్మెల్సీలు శాసన మండలిలో నీ వైఖరి ఏదో చెప్పకపోతే ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి నీ యొక్క పార్టీని భూస్థాపితం చేసేదానికి మాదిగలే సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ జై మాదిగా, జై మంద కృష్ణ మాదిగా.